ఏమండి,
ఏంటే ఇక్కడే ఉన్నాగా?
ఈరోజు ఏంటో గుర్తుందా?
ఏంటి?
అమ్మని అక్కడికి పంపించాలనుకున్నాం కదా, చెప్పారా?
అమ్మతో నేను ఎట్లా చెప్తా సంగీత, నా వల్ల కాదు.
మీ మీరెప్పుడు చెప్పలేరు, నేను చెప్తా.
అరవకు అని చెప్తున్నా, వెనకే ఉంది.
సరే చెప్పేద్దాం, నేనైతే ఫిక్స్ అయ్యాను కదా.
సంగీత ఒకసారి ఆలోచించు సంగీత.
ఆలోచించేది ఏం లేదు, నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను, నేనైతే చెప్పేస్తున్నాను. అత్తయ్య గారు,
ఏంటమ్మా?
ఇక్కడ మీ వయసు వారు ఉండే ఒక ప్లేస్ ఉంది, అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్ళి వదిలేస్తాము, బయలుదేరండి.
వృద్ధాశ్రమానిక?
దానికి మీరు ఏ పేరైనా పెట్టుకోండి.
వద్దమ్మా, నా వల్ల మీకు ఏ ఇబ్బంది కలగదు.
అయినా మీకు ఈ మధ్య చాలా అనుమానం ఎక్కువైంది. మేము పొద్దున వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్పెళ్ళాలి, వచ్చినప్పుడు ఎక్కడి నుండి వస్తున్నామో చెప్పాలి, ఏ సమయానికి వస్తున్నామో చెప్పాలి. ఇవన్నీ అడుగుతున్నారు, ఇవన్నీ పడే వాళ్ళకే తెలుస్తాయి. మీరు బయలుదేరండి, మనం వెళ్తున్నాం.
ఇంటి పని అంతా నేనే చేస్తున్నాను, బాబును కూడా స్కూల్ నుంచి తీసుకొస్తున్నాను. నేను ఏం ఏదో ఒక మూల పడి ఉంటానమ్మా. నేను ఎప్పుడు మిమ్మల్ని ప్రశ్నించను. ఒక్కగానొక్క కొడుకు, వాడిని చూడకుండా నేను ఉండలేనమ్మా.
అయినా మీరుండే చోటు ఇక్కడ నుండి ఐదు వందల కిలోమీటర్లే అత్తయ్య. మూడు నెలలకు ఒకసారి నేను ఈయన వచ్చి మిమ్మల్ని చూసి వెళ్తూ ఉంటాం.
అన్ని రోజులు వాడిని చూడకుండా ఉండలే.
నేను చెప్తున్నాను కదా అత్తయ్య, పదండి.
కానీ నువ్వైనా చెప్పురా,
అమ్మా ఏం కాదమ్మా, నా మాట విను, నువ్వు పద.
అమ్మ లేకుండా నువ్వు ఉండగలవా? కానీ నువ్వు లేకుండా నేను ఉండలేనురా. చెప్పురా కోడలికి.
ఆయనతో ఏంటి మాట్లాడేది, పదండి, నేను చెప్తున్నాను కదా.
వద్దమ్మ, నీకు దండం పెడతాను, కాళ్ళు పట్టుకుంటా.
అత్తయ్య ఏంటి ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? మీరు పదండి, రండి.
వద్దమ్మ నాని చెప్పురా.
ఓ సామాన్లన్నీ సర్దేశాను, మీరు తీసుకుని రండి.
వద్దురా నాని, నాని చెప్పురా.
మీరు రండి రండి,
వద్దు నాని, వద్దు నాని, వద్దు నాని,
సంగీత వదిలే, నేను తీసుకొస్తాను, వదిలే.
నాని, నాని, నేను వెళ్ళను
తీసుకురండి.
నా మాట వినమ్మా, అమ్మా నా మాట వినమ్మా, అమ్మా నా మాట వినమ్మా, నా మాట వినమ్మా, మాట వినమ్మా, అరే నా మాట వినమ్మా,
రా. వద్దు నాని, నేను వెళ్ళను నాని, నేను వెళ్ళను నాని, వెళ్ళను నాని, వెళ్ళను నాని, నాని వద్దు.
అమ్మా చెప్పేది వినమ్మా. అమ్మా
నేను చూడకుండా ఉండలేను నాని.
అమ్మా ఏం కాదమ్మా, నువ్వు పద ఫస్ట్, పదమ్మా పదమ్మా.
నేను వెళ్ళను నాన్న, చదువు.
అరే ఇవన్నీ కాదు, ఫస్ట్ పద, నేను చెప్తాను పదమ్మా. నువ్వు రా ఫస్ట్ చెప్తా, నువ్వు రా, నువ్వు పద.
నాన్న వద్దురా, వద్దురా,
ఆ నేను కార్లో లగేజ్ అంతా పెట్టేశాను, తీసుకెళ్ళండి.
నాని
ఆ సరే సరే సరే, రామ్మా.
వద్దు నాని.
అమ్మా వెళ్ళిపోయారు. ఈరోజు మా ఆయనకి చాలా ఫేవరెట్ కర్రీ అయినా చికెన్ వండి పెట్టాలి. ఆ, త్వరగా వచ్చేస్తే బాగుండు. వచ్చేసారా? రండి రండి. ఏంటండి డల్ గా ఉన్నారు? మీరు ఇలా డల్ గా ఉంటారని మీకోసం ఫేవరెట్ అని చికెన్ కర్రీ చేశాను, తిందామా?
మనం ఇద్దరే కలిసి తింటే బోరుగా ఉంటుంది. మూడో వ్యక్తిని కూడా తీసుకుని వచ్చాను చూడు.
ఇంకో వ్యక్త ఎవరండి?
అదేంటి మీ అమ్మను మళ్ళీ తీసుకొని వచ్చారు? ఆశ్రమంలో చేర్పించలేదా?
అదేంటి వృద్ధాశ్రమంలో చేర్పించమంది మా అమ్మనా? మీ అమ్మని అనుకొని మీ అన్నయ్యకి చెప్పి మీ అమ్మని చేర్పించొస్తున్నావే. వస్తూ వస్తూ మా అమ్మ నేను మంచి హోటల్లో బిర్యానీ కూడా తినొస్తున్నాం. ఆ, ఇప్పుడైతే చికెన్ వండానన్నావు కదా, ఆ చికెన్ నువ్వే తినేసాయి, సరేనా?
అయినా మా అమ్మని వృద్ధాశ్రమంలో జాయిన్ చేయించడానికి మీకు ఎలా మనసు ఒప్పిందండి?
నోర్మై, మీ అమ్మ ఏమైనా ఆకాశం నుంచి ఊడిపడిందా? మా అమ్మ ఏమైనా బూడిద నుంచి వచ్చిందా? ఆ? మీ అమ్మ చెప్తేమో నీతులు, మా అమ్మ అడుగుతేనేమో అనుమానాలా? చదువుకుంటే సరిపోదు, సంస్కారం అంటూ ఉండాలి. చిన్నప్పుడు ఐదు కిలోమీటర్ల దూరంలో స్కూల్ ఉంటే హాస్టల్లో పడే మీ అబ్బాయి నన్ను అందరూ అంటుంటే, లేక లేక నాకు కొడుకు పుట్టాడు, వాణ్ణి నేను హాస్టల్లో వెయ్యను అని చెప్పేసి ఐదు కిలోమీటర్లు చెప్పులు సరిగ్గా లేకపోయినా నన్ను ఎత్తుకొని స్కూల్ దగ్గర దించి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చేది. చిన్నతనంలోనే మా నాన్న ఎక్కడికో వెళ్ళి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే కష్టపడి నన్ను ఇంత వాణ్ణి చేసిందే మా అమ్మ. అటువంటి మా అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాలా? అది నీలాంటి వాళ్ళు చెప్పారని. హ్మ్. అలా చేస్తే మా అమ్మ నన్ను పెంచిన విధానంలో తేడా అనుకుంటారు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో, అమ్మ ఎవరికైనా అమ్మే.
ఏమండి, మా అమ్మ అలా ఎలా ఉంటుందండి? వద్దండి, ప్లీజ్ అండి, మా అన్నకు చెప్పండి. అత్తయ్య తప్పైపోయింది అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య, మీరైనా చెప్పండి అత్తయ్య ఆయనకి.
నా కొడుకు మీ అమ్మనే కాదు, ఏ అమ్మని బాధ పెట్టే పని చేయడమ్మా.